This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Priyamaina Rakshasi episode number 44. ఆనందికి గట్టి షాక్ ఇచ్చిన అశ్విన్. ఆ షాక్ ఏంటి? పాపం ఆనంది. అసలు ఇద్దరి మధ్య ఏం జరుగుతుంది? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఆనంది కోపంతో ఆఫీసు ఫర్నిచర్ ధ్వంసం చేస్తుంటే అశ్విన్ అదంతా మౌనంగా చూస్తుంటాడు. ఆనంది అవి పగల కొడుతూనే అశ్విన్ వైపు చూస్తూ, నువ్వు నాశనం కాను, సర్వనాశనం కాను. మా మావయ్యని అన్నయ్యని ఇబ్బంది పెట్టిన నువ్వు ఎప్పటికీ బాగుపడవు, మా ఉసురు కొట్టుకొని పోతావు అంటూ చేతికి అందిన సిస్టమ్స్ని ఫర్నిచర్ని ధ్వంసం చేస్తుంటుంది. సెక్యూరిటీ తనను ఆపడానికి దగ్గరికి వస్తుంటే అశ్విన్ వద్దు అన్నట్టుగా వాళ్ళకి చేతులు అడ్డు పెడతాడు. దాంతో వాళ్ళు అక్కడే ఆగిపోతారు. అతను అడ్డు చెప్పట్లేదని తను ఇంకా కోపం తెచ్చుకుంటూ అందిన వస్తువుల్ని ఇష్టం వచ్చినట్టుగా పగల కొడుతూనే ఉంటుంది. తను అలా పగల కొడుతున్నా కూడా సైలెంట్గా ఉన్న అశ్విన్ చూసి స్టాఫ్ అందరూ ఆశ్చర్యపోతుంటారు. ఏంటమ్మా ఈ పని అంటూ భాస్కర్ అడ్డుపడబోతుంటే, నువ్వాగు భాస్కర్, తనకి అడ్డురాకు అని అంటాడు అశ్విన్. అడ్డు వస్తే నిజంగానే మీ తలకాయలు కూడా ఇలాగే పగల కొడతాను అంటూ అశ్విన్ వైపు కోపంగా చూస్తూ అక్కడ ఉన్న సిస్టమ్స్ అన్నీ ధ్వంసం చేస్తుంటుంది. అశ్విన్ మారు మాట్లాడకుండా చేతులు కట్టుకొని ఓ స్టైల్గా వాళ్ళకి ఆనుకో నిలబడి అదంతా చూస్తూ ఉంటాడు. అతను అడ్డు రాకపోవడం, వాళ్ళు ఎవర్నీ అడ్డుపడనివ్వకపోవడం చూసి ఆనందికి ఇంకా కోపం వస్తూ కనిపించేవన్నీ పగల కొడుతూ ఉంటుంది. దాదాపు అక్కడ ఉన్న వస్తువులన్నీ పగిలిపోతాయి. అలాగే అంత కష్టపడి వాటిని పగలకొట్టినందుకు తనకి ఆయాసం కూడా వస్తుంటుంది. అయినా కూడా ఏ చిన్న వస్తువులు కూడా వదలకుండా చేతికి అందిన ప్రతిదీ నేలకేసి కొడుతూనే ఉంటుంది. అశ్విన్ భాస్కర్ వైపు చూస్తూ, తను పగలగొట్టాల్సిన సిస్టమ్స్ అయిపోయాయి కదా, మరికొన్ని సిస్టమ్స్ తెచ్చిపెట్టండి భాస్కర్, అవి కూడా పగలగొడుతుంది అని అంటాడు. ఈసారి అశ్విన్ మాటలకి ఆనంది కోపాన్ని వదిలేసి బిత్తరపోతూ చూస్తుంటుంది. ఆనందినే కాదు, మిగతా స్టాఫ్ కూడా అశ్విన్ మాటలకు ఆశ్చర్యంగా ఉంటారు. నేనిలా పగల కొడుతుంటే నీకు వేలాకోలంగా ఉందా? నన్ను ఆపాల్సింది పోయి ఇంకా పగల కొట్టమని చెప్తావేంటి? నువ్వేమైనా పిచ్చోడివా అని అడుగుతుంది ఆయాసంతో ఉక్రోషపడుతూ. అశ్విన్ తన దగ్గరకు వచ్చి తన చెయ్యి గట్టిగా పట్టుకొని అక్కడి నుంచి తనని తీసుకెళ్ళబోతూ భాస్కర్ వైపు చూసి, మేనేజర్, మరో అర్ధ గంటలో ఇక్కడ అంతా సెట్ అయిపోయి స్టాఫ్ అందరూ వర్క్ చూసుకోవాలి.
అని భాస్కర్కి ఆర్డర్ వేస్తాడు. సరే సార్ అని చెప్తాడు భాస్కర్. నువ్వురా అని చెప్పి ఆనంది చేపట్టుకొని లాక్కొని వెళ్తుంటాడు. ఎక్కడికి తీసుకెళ్తున్నావు, నన్ను వదులు అంటూ అశ్విన్ చేయి విడిపించుకునే ప్రయత్నం చేస్తుంటుంది. కానీ అశ్విన్ తనని బలవంతంగా లాక్కొని వెళ్తుంటాడు. అలా తనని బయటికి తీసుకొచ్చి కారులో కూర్చోబెట్టి లాక్ చేసి డ్రైవింగ్ సీట్లోకి వచ్చి కార్ స్టార్ట్ చేసుకుని వెళ్తుంటాడు. నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నావు? నన్ను కార్ దిగనివ్వు. నీ గురించి మా అన్నకి చెప్తే నీ తాట తీస్తాడు, జాగ్రత్త అంటూ డ్రైవింగ్కి అడ్డుపడబోతుంది. నోరెత్తకుండా మూసుకొని కూర్చో అని సీరియస్గా చెప్తాడు. నేను మూసుకొని కూర్చోను, ముందు కారాపు. అసలు మా మామయ్యని మా అన్నయ్యని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావో చెప్పు అని అంటుంది. సైలెంట్గా కూర్చోమా నానా అంటూ తనని పక్కకు నెడుతూ డ్రైవ్ చేస్తుంటాడు. కానీ ఆనంది ఇంకా మొండి చేస్తూ స్టీరింగ్ మీద ఉన్న అశ్విన్ ఎడమ చేయిని గట్టిగా కొరుకుతుంటుంది. చేతికి తన పళ్ళు దిగబడి బాధపడుతున్నా అశ్విన్ కోపంతో మౌనంగా డ్రైవ్ చేస్తూ ముందుకు వెళ్తుంటాడు. కొరికిన చోట గాయమై రక్తం కనిపిస్తున్నా కార్ ఆపకపోవడం చూసి ఆనంది ఒక్కింత భయపడుతుంటుంది. నువ్విలాంటి పిచ్చి వేషాలు ఎన్ని వేసినా నేను కారు ఆపాలనుకున్న చోటే ఆపుతాను అని అంటూ కనీసం గాయం వైపు కూడా చూడకుండా డ్రైవ్ చేస్తూ ముందుకు వెళ్తుంటాడు. ఈసారి ఆనంది కన్నీళ్లు పెట్టుకుంటూ, చూడు, నీకిది న్యాయం కాదు. నీ వల్ల మా ఆనంద నిలయం జప్తు అవుతుంది. మా మావయ్య ఎంతో ఇష్టంగా కట్టుకున్న ఆ నిలయం జప్తు కావడం నేను భరించలేను. ప్లీజ్ మా మావయ్యని కష్టపెట్టకు, నీకు పుణ్యం ఉంటుంది. మా అన్నయ్య కూడా చాలా మంచివాడు, కానీ నువ్వు మా అన్నయ్యని కూడా ఏడిపిస్తున్నావు అంటూ తను ఏడుస్తూ చెప్తుంది. అశ్విన్ తన మాటలు వింటూ ముందుకు వెళ్తుంటాడు. నిజానికి మా అన్నయ్య మా మావయ్య ఇద్దరూ చాలా మంచివాళ్ళు, వాళ్ళని కష్టపెట్టకు అని వేడుకుంటూనే ఉంటుంది. అశ్విన్ ఆ మాటలు విని మౌనంగా డ్రైవ్ చేస్తూ ముందుకు వెళ్తూనే ఉంటాడు. మరో పక్క గాయమైన చోట రక్తం కూడా కారుతుంటుంది. కానీ అశ్విన్ ఆ గాయం ఏమాత్రం పట్టించుకోకుండా తన మాటలు వింటూ వెళ్తుంటాడు. అలా కార్ని మనుషులు ఎవరూ లేని చోట ఓ నిర్మానుష ప్రదేశంలో ఆపి దిగు అని అంటాడు తన వైపు సీరియస్గా చూస్తూ. ఆ ప్రదేశాన్ని చూసి ఆనంది భయపడుతుంటుంది. చెప్పేది నీకే, దిగు అంటూ వాయిస్ పెంచి చెప్పి అశ్విన్ కార్ దిగుతాడు. ఆనంది భయపడుతూ కార్ దిగుతుంది.
అశ్విన్ తన చేయి పట్టుకొని పక్కకు తీసుకెళ్ళి, ఇప్పుడు చెప్పు, ఏంటి నీ బాధ అని అడుగుతాడు. నా బాధ ఏంటో నీకు తెలీదా? ఎందుకు మా మావయ్యని ఆర్థిక సమస్యలకి నెడుతున్నావు? బ్యాంకు వాళ్ళొచ్చి రేపు మా ఇల్లు జప్తు చేస్తున్నామని చెప్తే మా మావయ్య ముఖంలో ఎంత బాధ కనిపించిందో తెలుసా? మా మావయ్య చాలా మంచివాడు. ప్లీజ్ నీకు దండం పెడతాను, మా మావయ్యని ఇబ్బంది పెట్టొద్దు అంటూ చేతులు జోడించి వేడుకుంటుంది. చూడు, నువ్వు ఇలాంటి కబుర్లు ఎన్ని చెప్పినా నేను కరగను అని అంటాడు అశ్విన్ తన వైపు షార్పుగా చూస్తూ. మరి నువ్వు కరగాలంటే ఏం చేయాలి అని కోపంగా అడుగుతుంది. నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి అని ఒక్కసారిగా అంటాడు. మరుక్షణమే తన కళ్ళు పెద్దగా మారిపోయి షాకుతో నోరు తెరుచుకుంటుంది. తను షాక్ అవడం అశ్విన్ మౌనంగా చూస్తుంటాడు. అసలు తను విన్నది కరెక్టా కాదా అని అనుకుని, ఏమన్నావు అని అడుగుతుంది ఆ కళ్ళు అంతే పెద్దవి చేసి. నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలని చెప్పాను అని అంటాడు. ఈసారి ఆ మాటకి ఆనంది పిచ్చి పట్టినట్టుగా పకపకా నవ్వుతుంటుంది. తన నవ్వుని యముడు సీరియస్గా చూస్తుంటాడు. అలా ఆనంది నవ్వుతూనే, ఇన్నాళ్ళు ఏమో అనుకున్నాను కానీ నువ్వు నాకంటే తింగ్రోడ్లాగా ఉన్నావు అని అంటుంది. ముందు ఆ నవ్వు ఆపు అని అంటాడు షార్పుగా. కానీ యముడి మాటలు పట్టించుకోకుండా ఆనంది ఇంకా నవ్వుతూనే ఉంటుంది. నవ్వు ఆపమని చెప్పానా అంటూ అక్కడ ఉన్న రాయిని కాలుతో గట్టిగా తంతాడు. ఆ తనిన విధానానికి ఆ రాయి అక్కడ ఉన్న లోయలోకి వెళ్ళి పడిపోతుంది. అప్పటి వరకు నవ్వుతున్న ఆనంది అది చూసి ఒక్కసారిగా భయపడుతూ అశ్విన్ వైపు బెదురుగా చూస్తుంది. అశ్విన్ భయంకరమైన కోపంతో కనిపిస్తూ కళ్ళు ఎర్రగా చేసుకుని తన వైపు చూస్తుంటాడు. నిప్పులు వలుకుతున్న ఆ కళ్ళు చూసి ఆనంది ఇంకా భయపడుతుంటుంది. మర్యాదగా నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా అని సీరియస్ లుక్తో చూస్తూ అడుగుతాడు. అంతకుముందు ఆ విషయాన్ని జోక్గా తీసుకున్న ఆనంది ఇప్పుడు భయంగా చూస్తూ, నేను నిన్ను పెళ్లి చేసుకోవడం ఏంటి అని అడుగుతుంది. చేసుకోవాలి, నువ్వు నన్ను పెళ్లి చేసుకుని తీరాలి అని అంటాడు. నో, నువ్వంటే నాకు అసలు ఇష్టం లేదు. నన్ను ఎప్పుడు ఏడిపిస్తూ ఉంటావు. అసలు నువ్వు మంచివాడివే కాదు అని అంటుంది. నేను మంచివాణ్ణి కాకపోయినా నువ్వు నన్ను పెళ్లి చేసుకుని తీరాల్సిందే అని అంటాడు అశ్విన్.
ఆ భయంలో కూడా అమాయకత్వంతో మాట్లాడుతూ, ఇది మరీ బాగుంది. ఇష్టం లేని వ్యక్తిని నేను ఎలా పెళ్లి చేసుకుంటాను? నాకు నా స్నేహితుడు దీపక్ అంటే చాలా ఇష్టం. దీపక్ చిన్నప్పటి నుండి నాకు చాక్లెట్స్ ఇస్తూ వచ్చేవాడు, కానీ నీలాగా నన్ను ఎప్పుడూ ఏడిపించలేదు. అటువంటప్పుడు నేను నిన్ను ఎందుకు పెళ్లి చేసుకుంటాను అని అంటూ ఉండగానే అశ్విన్ గట్టిగా తన గొంతు పట్టుకుంటాడు. ఆ చర్యకి ఆనంది స్టన్ అయిపోయి ఎక్కడ చంపేస్తాడనే భయంతో ఇంకా బెదిరిగా చూస్తుంటుంది. అశ్విన్ తనని కోపంగా చూస్తూ, నీకు మీ మావయ్య సమస్యలు తీరడం కావాలా వద్దా అని అడుగుతాడు తన గొంతుని అలాగే పట్టుకొని. తీరడం కావాలి అన్నట్టుగా తలను ఊపుతుంది. అయితే నేను చెప్పేది కాసేపు సైలెంట్గా వింటావా, లేదంటే ఇక్కడే నీ గొంతు నులిపి చంపేయమంటావా అని అడుగుతాడు. వింటాను అన్నట్టుగా తల ఊపుతుంది. అశ్విన్ తన గొంతు వదిలి పక్కకొస్తాడు. ఆనంది బెదిరిపోతూ అశ్విన్ వెనుకగా వచ్చి నిలబడుతుంది. బ్యాంకు వాళ్ళకి మీ ఇంటి మీద తీసుకున్న లోన్ కడితే ఆ ఇల్లు జప్తు కాకుండా ఆగుతుంది. అది తప్ప ఆ జప్తు ఆపటానికి ఇంకా ఏ రకమైన దారి లేదు. కానీ మీ మావయ్య దగ్గర అంత డబ్బు లేదు అని అంటాడు. వాళ్ళ మావయ్య పరిస్థితికి బాధపడుతూ చూస్తూ ఉంటుంది. మీ మావయ్యకి బ్యాంకు లోన్ ఒక్కటే కాదు, మీ మావయ్యకి పీకల మీదకి వచ్చిన అప్పులు ఇంకా ఎన్నో ఉన్నాయి అని ఆనందికి ఎదురుగా తిరిగి, వాటి లిస్టు చూపిస్తాను చూడు అంటూ పాకెట్లో నుంచి ఒక పేపర్ తీసి తనకిస్తాడు. ఆనంది ఆ వివరాలు చూసి షాక్ అవుతూ, మా మావయ్య ఇంతగా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నాడా అని మనసులో అనుకుంటుంది. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే మీ మావయ్యకి ఉన్న ఈ డబ్బు సమస్యలన్నీ తీరుస్తాను. అంటే మనకు పెళ్ళైన మరుక్షణమే వాళ్ళ ఖాతాలోకి నా డబ్బు వెళ్తుంది. దాంతో మీ మావయ్యకి మీ అన్నయ్యకి ఇక ఆర్థిక సమస్యలు ఏవీ ఉండవు అని చెప్తాడు. ఆ మాటలకి ఆనంది ఆలోచనలో పడుతుంది. అలా కాదని నన్ను పెళ్లి చేసుకోకుండా ఆ దీపక్ని పెళ్లి చేసుకున్నావే అనుకో, మీ మావయ్య, మీ అన్నయ్య, మీ బామ్మ రేపు ఓ చెట్టు కింద నివసించే పరిస్థితికి వస్తుంది అని అంటాడు. అది విని ఆనంది ఇంకా భయపడుతుంటుంది. ఇప్పుడు చెప్పు, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా, లేదంటే మీ మావయ్య వాళ్ళని చెట్టు కిందికి తీసుకొస్తావా అని లాక్ చేస్తాడు. ఆనంది కన్నీళ్ళు పెట్టుకుంటూ, కానీ నువ్వంటే నాకు ఇష్టం లేదు కదా, ఇష్టం లేని వ్యక్తిని ఎలా పెళ్లి చేసుకుంటాను అని అడుగుతుంది. ఇప్పుడు నీకు నీ ఇష్టాలు ముఖ్యమా, లేదంటే మీ మావయ్య మీ అన్నయ్య సేఫ్గా ఉండటం ముఖ్యమా అని అడుగుతాడు. లేదు, నాకు నా ఇష్టాలు ముఖ్యం కాదు. నాకు మా మావయ్య అన్నయ్య వాళ్ళు ఎలాంటి సమస్యలు లేకుండా సంతోషంగా ఉండటం కావాలి అని అంటుంది. అయితే ఈ పెళ్ళికి నువ్వు ఒప్పుకున్నట్టే కదా అని అడుగుతాడు. కళ్ళ నిండా కన్నీళ్ళు నింపుకొని ఆ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేకపోయినా ఒప్పుకున్నట్టే అన్నట్టుగా తల ఊపుతుంది. ఆ మరుక్షణమే అశ్విన్ పాకెట్లో నుంచి ఫోన్ తీసుకుని చేసి, నేను ఒక అమ్మాయితో వచ్చి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను పంతులు గారు, త్వరగా మా పెళ్లికి ఏర్పాట్లు కానివ్వండి అని తన కన్నీళ్ళను చూస్తూ చెప్తాడు. కొద్దిసేపటికి నందిత గుడిలో పంతులు గారి దగ్గరికి వచ్చి వాళ్ళ పెళ్లికి ఆర్భాటం ఏమీ లేకుండా సింపుల్గా ఏర్పాట్లు చేయిస్తుంటుంది. నందితకి తోడుగా మేనేజర్ భాస్కర్ కూడా ఆ ఏర్పాట్లో ఉంటూ, ఏంటో మా బాస్ పెళ్ళి ఏ హంగు ఆర్భాటం లేకుండా గుడిలో ఇంత సింపుల్గా జరుగుతుందని అస్సలు అనుకోలేదు అని అనుకుంటూ పంతులు గారు చెప్పినవన్నీ అందిస్తూ ఉంటాడు. నందిత కూడా అమర్ మీద దీర్ఘ ఆలోచనలు చేస్తూ ఆ పెళ్లికి కసిగా ఏర్పాట్లు చేస్తుంటుంది. ఇక్కడ ఈ ఏర్పాట్లలో ఉండగానే అశ్విన్ ఆనందితో కలిసి గుడి ముందు కారు దిగుతాడు. ఆనందికి మనసంతా కష్టంగా మారిపోయి ఒక్కొక్క అడుగు బలవంతంగా వేసుకుంటూ అశ్విన్తో కలిసి గుడి లోపలికి వస్తుంటుంది. అశ్విన్ ఫాస్ట్గా ముందుకు వెళ్ళి తర్వాత వెనక్కి తిరిగి చూస్తాడు. తను అప్పటికి ఇంకా చాలా దూరంలో ఉండేసరికి, ఏంటి చీమ నడుస్తున్నట్టుగా నడుస్తున్నావు, త్వరగా రా అంటూ బేస్ వాయిస్తో చెప్తాడు. దాంతో ఆనంది ఉలిక్కిపడి మెరుపు వేగంతో వచ్చి అశ్విన్ పక్కకు వచ్చి చేరుతుంది. పద అని చెప్పి తన చేయి పట్టుకుని గుడి మెట్లెక్కి లోపలికి వెళ్తుంటాడు. ఆనంది కన్నీళ్లు పెట్టుకుంటూ అశ్విన్తో పైకి వెళ్ళేసరికి అక్కడ భాస్కర్, నందిత పంతులు గారితో కలిసి పెళ్లి ఏర్పాట్లు చేయడం చూస్తుంటుంది. ఆనంది నందితని ఆశ్చర్యంగా చూస్తూ, అంటే మనం ఈ పెళ్లి చేసుకోవటం మీ అమ్మగారికి ఇష్టమేనా అని అడుగుతుంది. ఈ పెళ్లికి సూత్రధారే మా అమ్మ అని చెప్పి పద అని తన్ని లోపలికి తీసుకువెళ్తాడు. వాళ్ళిద్దరూ రావడం చూసి నందిత సంతోషపడుతూ, వచ్చారా అశ్విన్, దుర్ముహూర్తం రాకముందే త్వరగా వచ్చి పీటల మీద కూర్చోండి అని అంటుంది. సరేనమ్మా అని చెప్పి పద అంటూ తన చేయి పట్టుకుని పెళ్లిపీటల దగ్గరకు తీసుకువెళ్ళి కూర్చోబెట్టి అశ్విన్ కూడా కూర్చుంటాడు. ఆనంది పెళ్లిపీటల మీద కూర్చొని తనకు తను చూసేసరికి చుడీదార్లా కనిపిస్తూ ఉంటుంది.
పెళ్ళి అంటే పట్టుచీర కట్టుకొని పూల జడ వేసుకుని చేసుకుంటారు కదా, మరి నన్ను అలా రెడీ చేయరా అని అమాయకంగా చూస్తూ అడుగుతుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. పట్టుచీర పూల జడ లేకుండానే ఆనంది పెళ్ళి అవుతుందా? ఈ పెళ్లి గురించి అమర్ వాళ్ళకి తెలిసాక వాళ్ళందరి రియాక్షన్ ఏంటి? అసలు చైతన్య పరిస్థితి ఏంటి? ఆనంది మీద ఆశలు పెట్టుకున్న దీపక్ ఏమైపోతాడు? ఇవన్నీ తెలియాలి అంటే అద్భుతమైన సన్నివేశాలతో ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.